సో ముందుగా ఏదైతే నిన్న ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వ్యవహారం, నిరుపేద ఇంటికి నడిచొచ్చిన నాయకుడు పేద ఇంటికి పండగ వచ్చింది. స్వయానా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఈ విధంగా మరి లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి మొదటి పెన్షన్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇది అంత సామాన్యమైన విషయం ఏం కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉందో, సో ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది వాలంటీర్ వ్యవస్థ ద్వారా తీసుకొచ్చారు కదా. సో సరే, ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దాంట్లో ఏదైనా కాస్త మంచి పని ఉందంటే ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ వృద్ధులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, ఇంటింటికి పెన్షన్ ఇవ్వటం అనేది. సో అయితే ఆ ఒక్క కార్యక్రమమే, దానివల్ల వాలంటీర్ వ్యవస్థకి మరి నెలకి ఐదు వేలు చెల్లించడం అంటే మరి ఇంకా అంటే అఫ్కోర్స్ మిగిలిన కార్యక్రమాలు కూడా ఉన్నాయనుకోండి, కాకపోతే ఇక్కడ ఏదైతే ఈ ఐదు వేలు అనేవి వాళ్ళకి ఇచ్చేది మెయిన్ చూపిస్తుంది అయితే ఇదే పెన్షన్ల పంపిణీ. సో ఆ వాలంటీర్ల వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఆగిపోతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఇబ్బంది కలుగుతుంది అని చెప్పేసి ఏదైతే ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ చెప్పింది చూశారు, వాలంటీర్ వ్యవస్థను వాడకూడదు అని. ఆ సమయంలో దాన్ని కూడా రాజకీయ పరంగా జగన్మోహన్ రెడ్డి లేదా వైసీపీ టీం వాడుకోవడానికి ప్రయత్నించారు. కానీ అదేమైంది, బిడిసి కొట్టింది. ఇప్పుడేమైంది, వాలంటీర్ వ్యవస్థ లేకుండానే సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా ఈ రకంగా వాళ్ళు ఇంటికి పెన్షన్ పంపిణీ కార్యక్రమం. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటి అంటే, ఏదైతే వందకు వంద శాతం పూర్తయిపోవాలి ఇరవై నాలుగు గంటల్లో అనేది టార్గెట్గా పెట్టుకొని నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురం వెళ్ళి అక్కడ చేయటం. అదేవిధంగా నేను కొంతమంది ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా సారీ కొంతమంది ఎమ్మెల్యేస్తోనూ అలాగే ఇన్ఛార్జీలతో కూడా మాట్లాడడం జరిగింది. అందరితో కాదు, కొంతమందితో మాట్లాడినప్పుడు సార్ మేము కొంచెం పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో బిజీగా ఉన్నామని చెప్పేసి అన్నారు. సో ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఆ యొక్క కార్యక్రమాల్లో భాగస్థులు అయ్యారు. సో ఇక్కడ ఏంటి, ఎరియర్స్ సహా ఏడు వేల రూపాయలు ఇచ్చారు. ఇది చెప్పుకోవాల్సిన అంశం. సో ఇక్కడ చూడండి, ఇంటి గడపలోకే సంక్షేమ సొమ్ము. అయితే దీన్ని కూడా వక్రీకరించి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా మరి మీడియా సమక్షంలోనే ఆ విధంగా మంగళగిరి నియోజకవర్గంలోని పెనుమాక, తాడేపల్లి మండలంలోని పెనుమాకలో ఆయన ఆ విధంగా లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. సో ఇది పరిస్థితి. సో సాయం కాదు బాధ్యత, ప్రతి ఇంటికి పెద్ద కొడుకుగా ఉంటా. ఈ ఒక్క నెలలోనే నాలుగు వేల నాలుగు వందలు సారీ ఈ ఒక్క నెలలోనే నాలుగు వేల కోట్లు నాలుగు వేల నలభై కోట్లు. సో బాబు అనుభవంతోనే ఇది సాధ్యం. వాలంటీర్ లేకుండానే పెన్షన్ల పంపిణీ జగన్ సర్కార్తో కని విని ఎరుగని విధ్వంసం జగన్ సర్కార్లో. పంచాయతీలో తవ్వే కొద్దీ భాగోతాలు పవన్ కళ్యాణ్ గారు. ఇదిగో చూడండి, తొంభై శాతం పైగా ఉద్యోగుల ఖాతాల్లో జమ.
నేడు పెన్షన్లు కూడా వంద శాతం పూర్తి. ఇక్కడ ఏదైతే ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఫస్ట్ తారీఖు జీతాలు రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అసలు ఏ ఒక్కరోజు కూడా ఒకటవ తేదీన అనుకున్న జీతాలు కనీసం ఐదవ తేదీ కూడా రాలేదు, పదవ తారీఖు కూడా కొంతమందికి అది ఇరవయో తేదీన కూడా వచ్చినాయి అని చెప్పేసి అన్న దాని క్రమంలో ఇక్కడ నిన్న మాత్రం చాలామందికి, ఎందుకంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి నెల పెన్షన్లకు సంబంధించి కానీ అలాగే జీతాలకు సంబంధించింది కానీ ఏమాత్రం కొంచెం స్కోప్ ఇచ్చినా వైసీపీ వాళ్ళు ఇంక మామూలుగా చెప్పరు. సో అటువంటిది అట్లాంటి వాటికి తావు లేకుండా ఇదిగోండి చూడండి, రాత్రి ఎనిమిది గంటలకల్లా తొంభై నాలుగు పాయింట్ ఏడు శాతం మందికి వాలంటీర్లు లేకున్నా సాఫీగా కార్యక్రమం, ఉద్యోగులపై జగన్ని అబద్ధాలను తేలిపోయిన వైనం, పెనుమాకలో బాబు, పిఠాపురంలో పవన్ పంపిణీ, నియోజకవర్గాల్లో మంత్రులు నేతలు నేరుగా హాజరు. సో అదే నేను మీకు ఇందాక చెప్పింది. నేను కొంతమంది ఎమ్మెల్యేస్తో నిన్న మాట్లాడినప్పుడు కూడా వాళ్ళందరూ ఈ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. నాకు తెలియదు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారును డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు అనుకున్నాను, కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యేలు అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ విధంగా కార్యక్రమాల్లో ఉన్నారు అని చెప్పేసి అయితే అనుకోవాలి. సో ఏది ఏమైనా కానీ ఇక్కడ ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అనేది నిన్న గ్రాండ్ సక్సెస్ అయింది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు.